మహాశివరాత్రి పురస్కరించుకుని ఆదివారం చిత్తూరు శ్రీ కామాక్షి అంబికా సమేత అగస్తేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిత్తూరు నడిబొడ్డున ఉన్న నీవానది తీరాన అగస్త్య మహాముని ఉత్తరం నుండి దక్షిణం యాత్రలో భాగంగా చిత్తూరులో నీటి కొరతను తీర్చడానికి గంగను నీవానది పేరుతో ఒక వంకను రప్పించాడని స్థల పురాణం. ఆ ఒడ్డున శ్రీ కామాక్షి అంబికా సమేత అగస్తేశ్వర ఆలయం, శ్రీ కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానం నిర్మించి ఆ మహాశివుని లింగాలను ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. ఈ సందర్భంగా శివరాత్రి మహా ఉత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం నమ శివాయ. ఈరోజు మా మహాశివరాత్రి సందర్భంగా పొద్దున అభిషేకం జరిగింది. అభిషేకం తర్వాత తీర్థ ప్రసాదములు అన్ని ఇవ్వబడుతుంది. మళ్ళీ మధ్యాహ్నం అభిషేకం ఉంటుంది. సాయంత్రం నైట్ 10 గంటలకు అభిషేకం ఉంటుంది. అంతవరకు తీర్థ ప్రసాదములు కంటిన్యూగా ఇవ్వబడుతుంది. భక్తాదులందరూ పాల్గొని ఈ శివరాత్రిని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు శివరాత్రి రాత్రికి ఏమన్నా మీరు ఏమన్నా ప్రత్యేక కార్యక్రమాలు ఏమన్నా?
ప్రత్యేక కార్యక్రమం.
ఓం నమ శివాయ. చిత్తూరు నగరంలో ఈశ్వర గుడి వీధిలో ఉండు శ్రీ కామాక్షి సమేత కాశీ విశ్వనాథ స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు గాను 4 కాలాల్లో అభిషేకాలు జరుగుతాయి. ఉదయం ఒక అభిషేకం, మధ్యాహ్నము, రాత్రి, మరుసటి రోజు సోమవారం కూడా ఉదయం ఒక అభిషేకం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు బాగానే జరిగాయి. ప్రసాదాలు కూడా చేసుకున్నాము. నగర ప్రజలందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ.
మహాదేవ தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగద పితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ. చిత్తూరు నగరంలో వెలసిండు శ్రీ కామాక్షంబికా సమేత అగస్తీశ్వర ఆలయం ప్రాచీనమైనది. పూర్వకాలంలో అగస్త్య మహర్షి ఉత్తరం నుంచి దక్షిణ యాత్రకు వచ్చినప్పుడు ఈ మన చిత్తూరు నగరానికి వచ్చారు. అప్పుడు ఇక్కడ నీళ్లు లేకుండా చాలా ఇబ్బంది పడతా ఉన్నప్పుడు అందరూ భక్తులు వాళ్ళని అడిగినప్పుడు ఆయన మహా అగస్త్య మహర్షి నీవా అని గంగాని పిలిచారన్నమాట. అంటే అరవంలో నీవా అంటే నీవా అని, నీవు రా అని అర్థం. ఆ విధంగా పిలిచినప్పుడు నీవా నది అని ఏరు ఏర్పడింది, ఆరు రివర్ ఏర్పడింది. ఆ తీరంలో ఆయన ఆ శివలింగ ప్రతిష్ఠ చేసి కామాక్షి అంబికా అగస్తీశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి పూజ చేసినారు. ఆయన ప్రతి ఊర్లో ఎంఆర్ చేస్తారన్నమాట. అదే వారి మన ఊర్లో చేస్తారు. అందువల్ల ఈ ఊర్లో ఆయన ఒక ఇది ప్రాచీనమైన గుడి. ఈ ఆలయంలో రెండు శివాలయము, రెండు శివలింగము, రెండు వినాయకుడు, రెండు బావి ఉన్నది విశిష్టత అన్నమాట. ఇక్కడ వచ్చి ఒక ఉదయం కాలం, ఉదయము ప్రథమ కాలం 5:30కి జరిగింది. 216 కిలోల పంచామృతము అభిషేకం జరిగింది. తర్వాత అప్పుడు మధ్యాహ్నము 1:30 గంటకు అభిషేకం జరగనున్నది. మళ్ళీ రాత్రి లింగోద్భవ కాలం అనేది రాత్రి 11 నుంచి 2 గంటల వరకు ఆ సమయంలో జరగనున్నది మహాభిషేకము. అదే సమయంలో ఇక్కడ ఈ ఆలయానికి అనుబంధ ఆలయమైన మీనాక్షి సుందరేశ్వర స్వామి ఆలయం ఉంది. అక్కడ కూడా రాత్రి 11 నుంచి 2 వరకు లింగోద్భవ కాల పూజ విశేషంగా జరుగుతుంది. ఆ తర్వాత ఉదయము 16/2/2026 సోమవారం నాడు ఉదయం 4 గంటల నుంచి, ఉదయాత్పూర్వం 4 గంటల నుంచి 6 గంటల వరకు నాలుగో జామ పూజ జరుగుతుంది. అందువల్ల భక్తులందరూ ఇప్పుడే రెండు కాలం, ఈ కాలానికే భక్తులు బాగా వస్తున్నారు. అదే విధంగా రేపు కూడా భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. ఓం నమ శివాయ. శుభం భూయాత్.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12 గంటల 30 నిమిషాలకు నందివాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవినయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR Constructions, SS Constructions, LGR Infra, Hyderabad.